రెవెన్యూ శాఖ మరొక కీలక ప్రకటన అయితే చేసింది. నిషిద్ధ జాబితా నుంచి తప్పించిన ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో తీసుకోవాల్సిన చర్యలపై తుది నివేదికను అక్టోబర్ 2 నాటికి ప్రభుత్వానికి మంత్రివర్గ ఉపసంఘం అందజేస్తోంది అని ఆ శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. రెవెన్యూ శాఖపై తాజాగా నిర్వహించిన సమీక్షలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రధానంగా నాలా రద్దుపై మంత్రుల ఉపసంఘం సుదీర్ఘంగా చర్చించింది. దీని మీద మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం కూడా తీసుకుంటుంది. భూ వినియోగ మార్పిడికి 4% డెవలప్మెంట్ ఛార్జీ ఉండాలి అని చెప్పి ఉపసంఘం అభిప్రాయపడింది. జర్నలిస్టులకు ప్రభుత్వం స్థలాలు ఇవ్వడంలో చట్టపరమైన ఇబ్బందులు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ల శాఖ మార్కెట్ విలువను అనుసరించి స్థలాలు ఇవ్వచ్చని సూచించింది. ఇవ్వచ్చని నేను సూచించా. దీనిపై మంత్రుల కమిటీ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పారు. అయితే రీసర్వే పూర్తయ్యే వరకు కూడా గ్రామ సచివాలయాల్లో సర్వేయర్ల పోస్టులకి హేతుబద్ధీకరించకుండా యథావిధిగా కొనసాగించేందుకు ఆమోదం తెలిపారట ముఖ్యమంత్రి. గ్రామ సచివాలయాల్లోని అలాగే విఆర్ఓల పోస్టులను హేతుబద్ధీకరించొద్దు అనేది కూడా ప్రభుత్వాన్ని కోరారట. సర్వే, రిజిస్ట్రేషన్ అలాగే రెవెన్యూ శాఖలను బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా అనుసంధానం చేయబోతున్నారు. 40,000 మంది రైతులు పట్టాదారు పాసు పుస్తకాలు లేకున్నా సరే బ్యాంకుల నుంచి రుణాలు పొందారు. ఎస్టీలు ఉన్న 363 ఆవాసాల 3 దశల్లో శ్మశాన వాటికల నిర్మాణానికి 137 కోట్ల రూపాయల మంజూరుకు కూడా సీఎం ఆదేశించారట. మొత్తానికి రెవెన్యూ శాఖ పనితీరు అయితే చాలా బాగుందనేది ప్రజాభిప్రాయ సేకరణలో తేలిందట. ఫైనల్గా ఈ ఫ్రీ హోల్డ్ భూములపై మాత్రం ఫైనల్ డెసిషన్ డిసెంబర్ నాటికి ఒక తుది నివేదిక అయితే ఇవ్వబోతున్నారు.